ఓం గణేశాయ నమః, ఓం గురుభ్యో నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయి బంధువులారా, ఈరోజు బాబావారు సూచించిన నేను ప్రవచించే ప్రధానమైనటువంటి అంశం నా జీవితంలో జరిగిన యథార్థమైన ఘటన ఘటన యథార్థమైన లీలల. సాక్షాత్తు బాబావారిని మూడు దశాబ్దాలుగా కొలుస్తూ, ఆరాధిస్తూ, పూజిస్తూ ఉన్నప్పటికీ కూడా బాబావారిని సజీవంగా నేను దర్శించలేకపోయినటువంటి కలత, బాధ నాలో ఉంటే బాబావారి స్వయంగా నాకు అవధూతల్ని, మహనీయుల్ని చూసే భాగ్యాన్ని కల్పించారు. ఈ క్రమంలో ఎందరో అవధూతల్ని, మహనీయుల్ని నేను కలుసుకోవడం లేదా వారు నాకు దీవెనలు వచ్చి కలవడం జరిగింది. ఇటువంటి క్రమంలో ఒక గొప్ప అద్భుతమైన ఒక లీల ఇటీవల కాలంలో జరిగింది. నేను జిల్లా కేంద్రమైన గుంటూరు నగరం స్థానిక అరండాలపేట ఒకటో లైన్లో మరి ఉన్నటువంటి నా యొక్క పుస్తక దుకా దుకాణంలో నేను పుస్తకాలు విక్రయిస్తూ ఉంటాను. ఈ క్రమంలో పుస్తకాలు విక్రయిస్తూ ఉన్నటువంటి సమయంలో ఒక ఎక్కడి నుంచో ఒక గొప్ప హనుమంతుడికి సంబంధించినటువంటి హనుమంత్ లక్షణాలు కలిగినటువంటి, సాక్షాత్తు హనుమంతుడి ముఖం కలిగినటువంటి, ఆకారం కలిగినటువంటి ఒక వృద్ధ రూపంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి వచ్చాడు. వచ్చి అక్కడ నా దుకాణ సముదాయంలో చాలా షాపులు ఉన్నప్పటికీ కూడా ఎక్కడా కూడా ఆకుండా, ఎవరిని కూడా అడగ ప్రశ్నించకుండా సరాసరి నా దుకాణం దగ్గరకు వచ్చి మామూలుగా ఏం స్వామి ఎలా ఉన్నావు అని చెప్పేసి పలకరించేసరికి నాకు ఎవరో అర్థం కాల. చూస్తే నేను గుర్తు నేను నేను గుర్తు లేదా అని చెప్పేసి మరీ రెట్టించి అడిగారు. లేదు స్వామి, ఎవరంటే నీకు గుర్తు లేకపోవడం ఏంది, రాముడు తెలుసా, హనుమంతుడు తెలియదా అని చెప్పేసి ఆయన ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఆంజనేయ స్వామిని పేరు ఎప్పుడన్నా విన్నావా? విన్నాను స్వామి, విన్నాను స్వామి. చూస్తే ఆయన ఆకారం కొంచెం ఆంజనేయ స్వామిని, హనుమంతుడి యొక్క పోలికని రూపంలో ఆ మూతి అవి కనిపించాయి. ఆంజనేయ స్వామి ఎంతో గొప్పవాడు అనుకున్నావు, ఆయన మహాబలవంతుడు, గుణవంతుడు, ఆయన ఆరాధిస్తే ఎటువంటి ఇబ్బందులు కష్టాలు ఏముండవు, రామనామం చేసుకోవాలి, హనుమంతుడిని స్మరించుకోవాలి అని ఆయన చెబుతూ పదే పదే చెబుతూ ఉన్నాడు. స్వామి మీరెవరు, ఎక్కడ ఇక్కడికి ఎందుకు వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారంటే, ఓ నాది పెద్ద చరిత్రలే, నా చరిత్ర చెప్పాలంటే చాలా ఉంది, ఇక్కడి నుంచి మామూలుగా దేశ దేశాలు పోతూ ఉంటాయి, అవన్నీ ఎందుకు, ఆంజనేయ స్వామి గుడికి వెళ్తున్నావా, అక్కడ ఏమన్నా నువ్వు వడలో వేస్తున్నావా అని మళ్ళీ పదే పదే అతను అడగటం నాకు కాస్తంత ఆశ్చర్యానికి ఆనందానికి గురేసింది గురి చేసింది. సాక్షాత్తు మరి ఆంజనేయ స్వామి ఈ రూపంలో వచ్చి నన్ను పలకరించి మరి పదే పదే నన్ను అడుగుతున్నాడేమో అని చెప్పేసి ఆయన నాకు ఆ స్మరణ కలిగింది. స్వామి మీకు ఏమన్నా డబ్బులు కావాలా అని చెప్పేసి డబ్బులు ఇవ్వకపోతే నాకు అన్ని అన్ని నాకు రూపాయలతో వాడి వాడితో పనేం లేదు, ఏదో దక్షిణ తీసుకుంటాలే అని మళ్ళీ ఆయన పదే పదే డబ్బుల పట్ల కూడా నేను ఇచ్చేటటువంటి ఏ పదార్థాల మీద కూడా ఆసక్తి చూపించకుండా నాకు కేవలం హనుమంతుణ్ణి, తర్వాత రామచంద్రమూర్తిని, సీతాదేవి, లక్ష్మణ్ వారి గురించి చెబుతూ వారిని పరిచయం చేస్తూ వారిని ఆరాధించడం గురించే ఆధ్యాత్మిక విషయాలే తెలియజేస్తున్నారు. కానీ కించిత్తు కూడా తనకు కావలసినటువంటి ధనం కానీ వేరే ఇతర పదార్థాలు కానీ ఆశించకపోవడం గొప్ప అవధూత లక్షణాలు నాకు ప్రస్ఫుటంగా గోచరించాయి. అంటే భగవంతుడు ఏదో ఒక అవధూత రూపంలో వస్తారు అనడానికి సాక్షాత్తు అతను ఆంజనేయ స్వామి యొక్క ప్రతిరూపంగా నేను భావించి ఆ రోజు మంగళవారం కావడం, సాక్షాత్తు ఆ మంగళవారం కూడా ఆంజనేయ స్వామికి ఇష్టమైంది కాబట్టి స్వామివారే వచ్చి నాకు హనుమంతుడిని నేను ఇటీవల కాలంలో కాస్తంత ఆరాధించడం కాస్త జాప్యం వచ్చినప్పటికీ స్వామివారు గుర్తు చేస్తున్నారేమో అని చెప్పేసి నాకు స్ఫురణ కలిగి వెంటనే ఆయనకి కాస్త దక్షిణ చేసి నమస్కరించుకొని అప్పుడప్పుడు స్వామి మీరు రండి అంటే ఆ అవకాశం ఉన్నప్పుడు వస్తాలే అని చెప్పి స్వామివారు నాకు దీవెనలు ఆశీస్సులు ఇచ్చి ఆ అవధూత ఆంజనేయ స్వామిని తప్పక కొలువు, రామచంద్రమూర్తి నామస్మరణ చెయ్యి అని చెప్పి అక్కడి నుంచి కదిలి వెళ్ళిపోవడం ఒక్క ఒక కాస్తంత నేను నెవరపాటు ఆనంద తర్వాత ఆశ్చర్యానికి గురై ఆ తర్వాత ఆనందంలో తేలియాడాను. అంటే సాక్షాత్తు భగవంతుడు తన భక్తుల్ని ఏ విధంగా ఆయన సంరక్షిస్తాడు, గుర్తు చేస్తాడు, ఏ ఏ విధంగా ఆధ్యాత్మిక వైపు మరలుస్తాడు, ఆరాధించేటట్టు చేస్తాడనే దానికి ఈ యొక్క అనుభవం నిజంగా ఇటీవల కాలంలో నాకు జరిగినటువంటి సంఘటన. ఈ ఆత్మీయ అవధూతతో కూడినటువంటి అనుభవాన్ని ఈరోజు మీతో పాలు పంచుకునే అదృష్టం సాక్షాత్తు ఆ దత్తప్రభు ఆ సాయినాథుడు కల్పించడం, వారి ఆశీస్సులు, వారి అపార కరుణ కటాక్ష వీక్షణాలు మీకు మీ జీవితంలో నిండుగా మెండుగా ఉండాలని ఆశిస్తూ, ఎవరైతే ఈ SRI SAI TV వీక్షిస్తున్నారో భగవద్బంధువులు ఈ ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి తోటి భగవద్బంధువులు ప్రచారం చేస్తే మరెన్నో ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకునే అవకాశం ఉంటుందని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ సర్వేజనో సుఖినో భవంతు. ఓం శ్రీ సాయిరామ్.